ఓం నమో భగవతే వాసుదేవాయ. భక్తులందరికీ నా హృదయపూర్వక అభివందనములు. ఈ భగవద్గీత ప్రవచనంలో మనం ఒక విలక్షణమైన అంశాన్ని ఈరోజు మనం చర్చించబోతున్నాం. మన కుటుంబాల సంప్రదాయాల విలువ, అవి నాశనం అయితే ఏం జరుగుతుంది, మన భవిష్యత్తు మీద దాని ప్రభావం ఎలా ఉంటుంది అన్నదాన్ని అర్జునుడు స్వయంగా శ్రీకృష్ణుడు ముందు చెప్పినటువంటి మాటల్లో మనం ఈరోజు గ్రహించబోతూ ఉన్నాం. ముందుగా నిన్నటి శ్లోకాన్ని మనం కానీ గుర్తు చేసుకున్నట్లయితే అర్జునుడు చెప్పాడు, యుద్ధం వల్ల వర్ణ సంకరం అనేటువంటిది వస్తుంది, కుటుంబాల యొక్క ధర్మాలన్నీ కూడా పోతాయి అని. ఇప్పుడు భగవద్గీతలో మొదటి అధ్యాయంలో 43వ శ్లోకం ద్వారా మరింత లోతుగా ఆయన ఏం చెప్తున్నాడు, మనం కూడా ఒకసారి మన జీవితాన్ని ఒకసారి ఊహించుకోవాలి. భగవద్గీతలో మొదటి అధ్యాయంలో 43వ శ్లోకం, దోషైరేతైః కులఘ్నానాం వర్ణ సంకరకారకైః ఉత్సాద్యంతే జాతి ధర్మాః కులధర్మాశ్చ శాశ్వతః. ఇక్కడ దుష్కార్యాలు వాటి వలన, అంటే కుటుంబాలు నాశనం చేసేటువంటి పనుల వలన మన యొక్క వంశంలో ఉండేటువంటి ధర్మాలు, కుటుంబ సంప్రదాయాలు, శాశ్వతమైన జాతి ధర్మాలు ఇవన్నీ కూడా నాశనం అయిపోతూ ఉంటాయి అని అర్జునుడు బాధపడుతూ చెబుతూ ఉన్నాడు. మనందరికీ చిన్నప్పుడు ఇంట్లో పెద్దలు చెప్పేవాళ్ళు, మన వంశ పరంపరలు ఉండాలి, పెద్దలు చెప్పిన నియమాలు పాటించాలి. అవి అప్పుడు కాస్త మంచిగానే అనిపించినప్పటికీ కూడా ఇప్పుడు మనం చూస్తే ఎన్నో కుటుంబాలు ఆ సంప్రదాయాల్ని కోల్పోయి తమ యొక్క శ్రేయస్సును కూడా కోల్పోతూ ఉన్నాయి. అర్జునుడేమో ఇక్కడ వర్ణ సంకరం అనేటువంటి పదాన్ని ఉపయోగించాడు. దీని అర్థం ఒక సామాజిక గందరగోళం. ఇది కేవలం కులాల కలయిక గురించి కాదు. దీన్ని లోతుగా ఆలోచించినట్లయితే మన పిల్లలు మన యొక్క తరాలు తమ జీవితంలో ఎవరి ధర్మాన్ని అనుసరించాలో తెలియకుండా గందరగోళంలో పడిపోతారు. ఏది మంచిది, ఏది కర్తవ్యం అన్నది తెలియని స్థితి వచ్చేస్తుంది పిల్లలకి. నేడు మన యొక్క సమాజంలో ఇది కనిపిస్తోంది.
నేడు చిన్న వయసులో పిల్లలు కూడా మితిమీరినటువంటి స్వేచ్ఛతో మునిగిపోతూ ఉన్నారు. ఎందుకంటే వారికి పెద్దలు చూపేటువంటి ఆదర్శం తగ్గింది. ఒక మనిషి కుటుంబ సంప్రదాయాల్ని గౌరవించకపోతే అతన్ని తరువాత తరం పూర్తిగా ధర్మరాహిత్యంగా ఎదుగుతుంది. నేటి కాలంలో ఎన్నో కుటుంబాల్లో ఇలాంటి సమస్యలు ఉన్నాయి. కారణం ఏంటంటే పెద్దవాళ్ళు లేకపోతే తల్లిదండ్రులు వేరుగా ఉండడం, పిల్లలు ఆ దారిని అంటే ధర్మదారిని తప్పిపోవడం, పరస్పర అవిశ్వాసం పెరగడం, ఇవన్నిటికీ కూడా కుటుంబ ధర్మాలు నాశనం కావడం అనేటువంటిది. అందుకే అర్జునుడు ఆవేదనతో ఏంటని చెప్తున్నా అంటే తర్వాత శ్లోకం చూద్దాం. భగవద్గీత మొదటి అధ్యాయంలో 44వ శ్లోకం. ఉత్సన్న కుల ధర్మాణం మనుష్యానాం జనార్దన నరకే నియతం వాసో భవతి ఇత్యనుశుశ్రుమా. ఓ జనార్దన, ఓ శ్రీకృష్ణ, కుటుంబ ధర్మాలని నాశనం చేసినటువంటి వాళ్ళు నిరవధికంగా నరకంలో నివసిస్తారని నేను పండితుల ద్వారా విన్నాను. అంటే ఈ విధంగా కుటుంబ సంప్రదాయాలను పోగొట్టుకునేటువంటి వాళ్ళు నరకాన్ని అనుభవిస్తారని చెప్పి అర్జునుడు గంభీరంగా చెబుతూ ఉన్నాడు. దీనిని ఒకసారి మనం గ్రహించినట్లయితే ఇక్కడ నరకం అనేటువంటిది కేవలం మరణానంతర నరకం మాత్రమే కాదు, మన జీవితంలోనే అనుభవించే నరకం కూడా ఉంది అని చెప్పి మనం తెలుసుకోవాలి. ఒక మనిషి కుటుంబానికి గౌరవం అనేటువంటిది లేకుండా జీవించినట్లయితే అతనికి చివరికి తనమే మిగులుతుంది. అంటే శాంతి అనేటువంటిది పోతుంది. పిల్లలు దూరంగా వెళ్ళిపోతారు, మనసులో నమ్మకం ఉండదు, పని మీద శ్రద్ధ ఉండదు. ఈ విధమైనటువంటి జీవితం కంటే గొప్ప నరకం ఏముంటుందనేటువంటిది మనం ఇక్కడ ఆలోచించాలి. ఇక్కడ మనం మన కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి.
ప్రియమైన శ్రోతలారా, మీరు ఇప్పుడే కాసేపు మీ మనస్సులో ఊహించుకోండి. మీ ఇంట్లో మీ పెద్దలు తాతయ్య చెప్పినటువంటి మాటలు ఇంకా పాటిస్తూ ఉన్నామా లేదా? మా కుటుంబంలో రోజు సంధ్యావందనం, నమస్కారం, పెద్దల్ని పూజించడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయా లేదా? మా పిల్లలు పెద్దల్ని గౌరవిస్తారా లేక ఈ చరవాణి ఫోన్లోనే మునిగిపోతారా? ఇవే ప్రశ్నలు మనం మనకు వేసుకోవాలి. శ్రీకృష్ణుడు కూడా ఇక్కడ ఇంతకు ముందే ఇదే చెప్పాడు, ధర్మాన్ని రక్షిస్తే మనల్ని ఆ ధర్మం రక్షిస్తుంది అని. ఇక్కడ ఉదాహరణ చెప్పుకుందాం. ఒకప్పుడు ఒక గ్రామంలో పెద్ద పెద్ద పండితులందరూ కూడా ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు, తమ పిల్లలకి చిన్నప్పటి నుంచే వేద పాఠశాలలో చేర్పించడం, విద్యను నేర్పించడం, ఈ సంప్రదాయం తరతరాలుగా నిలిచింది. అందువల్ల ఆ గ్రామం దివ్యంగా ఉండేది. అందులో మంచి ఆచారాలు కూడా ఈ పిల్లల ద్వారా కొనసాగాయి. కానీ ఒక తరంలో ఒక వ్యక్తి బహిరంగ ప్రపంచంలో సంపద కోసం ఆ సాంప్రదాయాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అతనికి ధనం చాలా వచ్చింది, కానీ అతని తరువాత తరం మళ్ళీ ఆ యొక్క ప్రాచీన జ్ఞానాన్ని పూర్తిగా కోల్పోయింది. ఇప్పుడు ఆ గ్రామం చరిత్రలో మాత్రమే ఉంది, కానీ అక్కడ ఆ దివ్య సంప్రదాయం అనేటువంటిది కనిపించలే. ఇక్కడ మనందరికీ ఈ ఉదాహరణ ద్వారా బోధపడుతుంది ఏంటంటే, ధనంతో పాటు మన ధర్మం కూడా కొనసాగాలి. అప్పుడే జీవితానికి శ్రేయస్సు అనేటువంటిది వస్తుంది. కాబట్టి నేను ఈ విధంగా చెప్పడానికి గల కారణం ఏంటంటే, నా కుటుంబంలో ఏ సంప్రదాయాన్ని మళ్ళీ ప్రోత్సహించాలి అనేటువంటిది. పిల్లలకు ఏమైనా రోజు గరుడ పురాణం కానీ, భాగవతం కానీ, లేదంటే హనుమాన్ చాలీసా కానీ ఇవన్నీ కూడా చెబుతూ ఉంటానా? ఇంట్లో ఏ చిన్న పూజా విధానాన్ని తిరిగి చేయించాలా? ఇలాంటి చిన్న చిన్న మార్పులను చేయడం వలన మన జీవితంలో పెద్ద పెద్ద పుణ్య ఫలితాలు, మంచి ఫలితాలు వస్తాయి.
ఇక మన భారతీయ సంస్కృతి అంటే ఒక కుటుంబ ధర్మాన్ని గౌరవించడం. అర్జునుడికి ఈ బాధ మన బాధ కూడా కావాలి. మన తరాలు సరైన మార్గంలో నడవాలి అనేది మన యొక్క బాధ్యత. శ్లోకాలు చదవడం, పురాణాలు చదవడం ఒక భాగం, కానీ మన జీవితంలో ఆ యొక్క విలువలు నిలిపేటువంటి ప్రయత్నం చేయడం అసలైనటువంటి సాధన. అదే శ్రీకృష్ణుడు భగవానుడి యొక్క సందేశం కూడా. రేపు మనం ఈ భగవద్గీత గురించి మరింత లోతుగా అర్జునుడి యొక్క ఆత్మ సంకల్పాన్ని ఎలా మలుచుకోవాలో తెలుసుకోబోతున్నాం. రేపటి శ్లోకాల్లో మరో అద్భుతమైన సందేశం మనందరినీ చైతన్యపరచడానికి వస్తుంది. తప్పకుండా మాతో ఉండండి, ఈ భగవద్గీత ప్రవచనాన్ని వినండి. జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ పరమ.